ఆధ్యాత్మిక స్వాతంత్రం. స్వాతంత్రం Independence అంటే చెయ్యకూడని పనులైనా సరే అవి మనకు ఇష్టమైనవి అని చేయటం కాదు. చేయవలసిన పనులైనా సరే మనకు ఇష్టం లేదని మానటం కాదు. స్వాతంత్రం అంటే యిష్టాయిష్టాలతో సంబంధం లేకుండా, వేరొకరికి చేస్తున్నాననే భావన లేకుండా, తనకే తాను చేసుకుంటున్నాననే భావనతో ధర్మమే ప్రధానంగా చేయవలసిన పనులను నిష్కామంగా చేసుకుంటూ పోవడం, చెయ్యకూడని పనులను నిష్కర్షగా చేయకుండా ఉండడం. ఇష్టం లేని పని నుంచి తప్పించుకోవడమే స్వాతంత్రం అనుకుంటే పొరపాటు. ఇష్టమైన పనులను చేసుకుంటూ పోవడమే స్వాతంత్రం అనుకుంటే మహాపొరపాటు. లోతుగా ఆలోచిస్తే నిజమైన స్వాతంత్రం అంటే యిష్టాయిష్టాలకు తావు లేకుండా స్వతంత్రుడు పెద్ద కర్మలను చేసినా బరువు ఉండదు. కానీ మిథ్యా స్వాతంత్రం కోరుకునేవారు మాత్రం పనులను తప్పించుకుంటూనే ఇష్టమైన పనులు చేసుకుంటూ పోవడమే స్వతంత్రత అని భావిస్తూ ఉంటారు. నిత్య సత్యమైన పారమార్థిక స్వాతంత్రం ఏమో తెలియక స్వాతంత్రం పేరిట సోమరులుగా, ఉగ్రవాదులుగా, దృష్టులుగా తయారవటం కడు శోచనీయం. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో బలిదానాలు చేసిన మహాత్ములందరిది పైన సూచించిన ఆధ్యాత్మిక స్వాతంత్ర మార్గమే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.